మకర రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14గా కనపడుతోంది. అంటే డబ్బు విపరీతంగా సంపాదిస్తారు, కానీ చక్కగా పెట్టుబడులు పెడతారు. అలాగే రాజపూజ్యం 3గా కనపడుతోంది, అవమానం 1గా కనపడుతోంది. ఈ రకంగా చూస్తున్నా కూడా ఇప్పటిదాకా ఉండే శత్రువులు కూడా మీకు మిత్రులు అవుతారు. అన్యోన్యపరమైనటువంటి వ్యవహారం బాగా కనపడుతోంది. అలాగే గొడవలు చాలా శాతం తగ్గుతాయి. అలాగే రాజపూజ్యం బాగా పెరుగుతుంది. అయితే ఈ సంవత్సరం గోచారం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి మే 1వ తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా పంచమ స్థానంలో గురుడు సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. అలాగే శని సంవత్సరం అంతా కూడా ద్వితీయ స్థానంలో సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. అలాగే రాహువు ఈ సంవత్సరం అంతా కూడా ప్రారంభం నుండి సంవత్సరం చివరి వరకు కూడా తృతీయ స్థానంలో, అలాగే కేతువేమో భాగ్యస్థానంలో రజతమూర్తిగా సంచరిస్తూ ఉన్నారు. అలాగే పంచమ స్థానంలో గురుడు మంచి యోగాన్ని కలగజేస్తూ ఉన్నాడు ఈ సంవత్సరం. ఈ ప్రభావం వల్ల ఇప్పటిదాకా ఉండేటటువంటి అనేక రకాల ఇబ్బందులు తగ్గుతాయి. ఈ ఏలాంటి శని ప్రభావం కూడా చాలా శాతం తగ్గుతుంది. ఇప్పటిదాకా ఇచ్చినటువంటి వ్యతిరేక ఫలితాలు తీర్చి మళ్ళీ సమకూల ఫలితాన్ని ఇస్తుంది. కొంత ఏలినాటి శని ప్రభావం కొంచెం ఇబ్బందులు పెట్టినా కూడా గత సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం బాగుంటుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. అయితే ఆర్థికంగా చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తినా లాభాలు, లబ్ధి, వ్యాపారపరమైన వృద్ధి, ఆర్థిక ధన ప్రాప్తి బాగా కనపడుతున్నాయి. భూములు కొనుగోలు చేయడం, అలాగే గృహాలు కొనుగోలు చేయడం, ఇల్లు కట్టడం, ఇళ్ల స్థలాలు కొనుగోలు చేయడం, క్రయ విక్రయాలు లాభాలు పొందడం, అప్పులు తీర్చగలగడం, కొత్త రుణాలు మంజూరు అవ్వడం, వివాహం కాని స్త్రీ పురుషులకి వివాహ యోగ్యత కలగడం, అలాగే సంతానం కోసం ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్న వాళ్ళకి, ట్రీట్మెంట్లు తీసుకునే వాళ్ళకి సంతాన యోగ్యత కలగడం, విడిపోయిన భార్యాభర్తలు కలుసుకోవడము, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావడం, పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి ఉద్యోగ అవకాశాలు, కోర్టు తగాదాల్లో విజయం పొందే అవకాశాలు, మాతృ పితృపూర్వకాస్తులు సంక్రమించే అవకాశాలతో పాటుగా ఆస్తులు కొనుగోలు చేయడాలు, ఆస్తి వివాదాలు పరిష్కరించుకోవడాలు, అన్నదమ్ములతోటి, అక్కచెల్లెళ్ళతోటి, కుటుంబ సభ్యులతోటి వివాదాలు పరిష్కారం అవ్వడాలు, విదేశాలు వెళ్ళడం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి వీసాలు మంజూరయ్యే అవకాశాలు, విదేశాలు గృహాలు కొనడము లేదా ఉద్యోగాలు సంపాదించుకోవడము, లేదా పోయినా మళ్ళీ తిరిగి ఉద్యోగాలు పొందగలిగే అవకాశాలు, పెట్టినటువంటి పెట్టుబడులు వృద్ధయ్యే అవకాశాలు ఇలా కనపడుతున్నాయి. నూతన వాహనాలు కొనుగోలు చేయడం కానీ, గృహోపకరణ వస్తువులు, యంత్ర పరికరాలు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కొనుగోలు చేయడం కానీ, ఎప్పటి నుంచో తీరని కోరికలు తీర్చుకోవడం కానీ, బంగారం వస్తువులు కొనుగోలు చేయడం కానీ, అలాగే విలువైన వస్తువులు కొనుగోలు చేయడం కానీ చేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కొత్త కొత్త ఇండస్ట్రీలు కానీ, ఫ్యాక్టరీలు కానీ పెట్టాలనుకున్న వారికి పథకాలు కానీ లేదా గవర్నమెంట్ పరమైనటువంటి అనుమతులు కానీ బాగా లభిస్తాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి విపరీతమైనటువంటి ధనప్రాప్తి, గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతులు, సినిమాల్లో సక్సెస్లు బాగా కనపడుతున్నాయి. ఈ సంవత్సరం ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వారికి బాగా లాభాలు కనపడుతున్నాయి. విద్యార్థి విద్యార్థులకి పట్టుదల పెరుగుతుంది, చక్కని ఉత్తీర్ణత శాతం కనపడుతుంది. IT రంగాల వారికి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండే వారికి విశేష ధన ప్రాప్తి కనపడుతోంది. ఈ సంవత్సరం వ్యసనపరుల వ్యసనాలు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. షేర్ మార్కెట్లోనూ ట్రేడింగ్లోనూ మాత్రం బాగా నష్టపోతారు కాబట్టి వాటిల్లో పెట్టుబడులు పెట్టకండి. క్రీడాకారులకి ఈ సంవత్సరం మంచి పథకాలు పొందగలుగుతారు లేదా విదేశాల్లో కూడా బాగా రాణించగలుగుతారు. కులవృత్తులు చేసేవారికి బాగా లాభాలు కనపడుతున్నాయి. ఈ సంవత్సరం అనారోగ్య సమస్యల నుంచి బయటపడడము, వ్యాయామం పట్ల శ్రద్ధ పెట్టడము, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం బాగా చేస్తారు. వ్యవసాయదారులకి పంట లాభాలు బాగా కనపడుతున్నాయి. మెడికల్ రంగాల వారికి, ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి, ప్లాస్టిక్ రంగాల వారికి, ఫర్నిచర్ వారికి, విశేష ధన ప్రాప్తి కనపడుతోంది. ఈ సంవత్సరం చేపలు, రొయ్యల రంగాల వారికి స్వల్ప నష్టాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే సిమెంట్, ఐరన్ రంగాల వారికి స్వల్ప లాభాలు ఉన్నాయి. శానిటరీ టైల్స్ రంగాల వారికి, రియల్ ఎస్టేట్ రంగాల వారికి, ఫైనాన్స్ రంగాల వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి. మోటార్ ఫీల్డ్, టెక్నీషియన్ రంగాల వారికి స్వల్ప లాభాలు కనపడుతున్నాయి. పుస్తకాల షాపులు, హార్డ్వేర్ షాపులు సంబంధించినటువంటి వ్యాపారస్తులకి, షాపులకి స్వల్ప లాభాలు ఉన్నాయి. నర్సరీలు, పూలు, పళ్ళు అమ్మే వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి. తాపి పని, లేబర్ పని చేసే వారికి విశేష లాభాలు ఉన్నాయి. విదేశాల్లో కూడా మీకు పని వస్తుంది. కిరాణా హోల్సేల్ రంగాల వారికి స్వల్ప లాభాలు ఉన్నాయి. అలాగే హోటల్స్, ఫుడ్డు, అలాగే ఫాస్ట్ ఫుడ్ లేదా కర్రీ పాయింట్లు ఇలాంటి రంగానికి సంబంధించిన వారికి ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. ఈ సంవత్సరం స్త్రీలకి గవర్నమెంట్ పరమైన పదవులు, అలాగే నామినేటెడ్ పదవులు, అలాగే ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు, వివాహాది యోగ్యతలు, అలాగే కుటుంబ సమస్యలు పరిష్కారం అవ్వడము, భార్యాభర్తల మధ్య అన్యోన్యతలతో పాటుగా స్త్రీలకు కూడా ఈ సంవత్సరం ఫ్యాక్టరీలు పెట్టడం కానీ, ఇండస్ట్రీలు పెట్టడం కానీ బాగా కలిసి వస్తుంది. కుటుంబ కలహాలు పరిష్కారం అవుతాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతూ ఉన్నా కూడా కొంచెం ధన నష్టము, అలాగే నరదిష్టి ప్రభావం బాగా కనపడుతుంది. అలాగే ఈ సంవత్సరం ముఖ్యంగా రుద్రాభిషేకాలు చేసుకోవడం కూడా మీకు మంచిది. ఈ సంవత్సరం మీకు అదృష్ట సంఖ్య ఏమిటి అన్నట్లయితే కనుక 8 అదృష్ట సంఖ్య. అలాగే ఈ సంవత్సరం మీరు పాటించవలసినటువంటి వార నియమాలు ఏమిటి అన్నట్లయితే కనుక సోమవారం, మంగళవార నియమాలు పాటిస్తే చాలా మంచిది. మీకు కలిసి వచ్చేటటువంటి తారీఖులు 5, 8, 12, 16, 23, 25 తారీఖులు మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి ఈ తారీఖులు ఏదైనా మంచి పని ప్రారంభం చేసుకున్నట్లయితే మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీరు ఈ సంవత్సరం ఆరాధించవలసినటువంటి దైవం ఎవరు అన్నట్లయితే కనుక లక్ష్మీనారాయణులని, గణపతిని ఎక్కువగా ఆరాధన చేసుకున్నట్లయితే మీకు ఇంకా ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది.